జగన్మోహన్ రెడ్డి గారి బంగారుపాళ్యం పర్యటన చుట్టూ ఆంధ్రప్రదేశ్లోని పాలకపక్షం పోలీసులు ఏం నీతి నేర్చుకున్నారో నాకైతే తెలియదు కానీ, బట్ వాళ్ళు నేర్చుకోవాల్సిన నీతి అయితే ఒకటి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు రాకుండా జనాన్ని ఆపలేరు. ఈ ప్రభుత్వం మీద జనానికి ఎంత వ్యతిరేకత ఉందో పోలీసు తాళ్ళలో వాళ్ళు పెట్టే కేసులో వాళ్ళు అడ్డుపెట్టే బ్యారికేడ్ల ద్వారా అడ్డుకోలేరు. ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, అసంతృప్తి తాళ్ళు అడ్డపెట్టో, బ్యారికేడ్లు అడ్డపెట్టో, లేకుంటే ముళ్ళ కంచెలు అడ్డపెట్టో అడ్డుకోలేరు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి జనాన్ని రానియకుండా ఇటువంటి ప్రయత్నాలు ఏవి చేసి కూడా అడ్డుకోలేరు. ఇంకా నెక్స్ట్ 3.5 సంవత్సరాల పాటు ఇదే కంటిన్యూ చేయాలి అని చెప్పి వాళ్ళు కనుక అనుకుంటే అప్రజాస్వామిక విధానాలకు, అప్రజాస్వామిక రాజకీయానికి ఒక ప్రమాదకరమైనటువంటి పొలిటికల్ గేమ్ భవిష్యత్తులో కూడా వీళ్ళు ఎదుర్కోవడానికి సిద్ధపడడం తప్ప మరొకటి కనిపించడం లేదు. ఇప్పటికైనా వీళ్ళు నేర్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఆంక్షలు, కర్ఫ్యూ వాతావరణం, కేసులు అవి పెట్టి ఇవి పెట్టి జనాన్ని రానియకుండా చేసి నానా హంగామా, నానా డ్రామా ఆడాల్సిన అవసరం లేదు. జనాన్ని రానియకుండా అడ్డుకోవడం కోసం 2000 మంది పోలీసులు పెట్టేదేందో అందులో ఒక పావలా శాతం ఆయనకు పెట్టినా కూడా ఆ పర్యటన సాఫీగా జరిగిపోతుంది, వెళ్ళిపోతుంది. ప్రజాస్వామ్యంలో ఒక మాజీ ముఖ్యమంత్రి, 40% ఓటు బ్యాంకు ఉన్నటువంటి ఒక విపక్ష నేత తనకు భద్రత కల్పించాల్సిన కనీస ధర్మం మనది అని ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు పెద్దలు ఒక్క నిమిషమైనా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాదు, ఈరోజు వీళ్ళు ఈ విధంగా సంబరపడవచ్చు, రేపు ఇదే పరిస్థితి వీళ్ళకు వస్తే ఇంతకు పదింతల థ్రెట్ వీళ్ళకుంటే ఏం చేస్తారు? ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్తారు? జగన్ ఎదుర్కోవాలి అంటే, జగన్తో రాజకీయం చేయాలి అంటే ఆయన జనాల్లోకి రానివ్వకుండా కాదు, క్షేత్రస్థాయికి రానివ్వకుండా కాదు, జనం ఆయన దగ్గరికి రానివ్వకుండా కాదు. జగన్ ఏ విధంగా అయితే తాను ఇచ్చిన ప్రతి మేనిఫెస్టోలోని అంశాన్ని అమలు చేశారో, మీరు సూపర్ 6 అంటూ ఇచ్చిన అన్నింటినీ అమలు చేయండి. అప్పుడు ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ సుయ్యమని ఎక్కడికైనా బస్సు పోవచ్చని ఇప్పుడేమో కన్వీనియంట్గా జిల్లా పరిధిలో అని అంటే జనం ఎందుకు మద్దతు ఇస్తారు? ఎట్లా అభిమానిస్తారు? నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి దాన్ని స్టోర్ రూమ్లో పెట్టి ఆడబిడ్డలకు సంవత్సరానికి 18,000 ఇస్తాను, నెలకు 1,500 అని చెప్పి దాన్ని మీరు మాట తప్పిన మేనిఫెస్టోలో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి అన్నీ మీరు వ్యతిరేకత ఎదుర్కొంటూ మీ మీద అసంతృప్తి ఉండి పోయి జగన్ను కంట్రోల్ చేద్దామంటే మీ మీద అసంతృప్తిని జనం ద్వారా జనంలోకి వెళ్లకుండా కంట్రోల్ చేయాలి పోలీసుల ద్వారా అనుకుంటే కుదురుతుందా? అదంతా నేర్చుకోవాలి. ప్రభుత్వం ఒక నీతి నేర్చుకోవాలి. కాదు కూడదంటే నెక్స్ట్ అప్రజాస్వామ్యం. ఇప్పటికే అప్రజాస్వామికం. జగన్కి భద్రత ఇస్తలేరు, జగన్ అసలు ఏమీ పట్టించుకుంటలేరు. కనీసం ఇప్పటికైనా వీళ్ళు రియలైజ్ అవ్వాలి, ఇది పద్ధతే కాదు. జగన్ కనీసం సెక్యూరిటీని వీళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా వదిలేయడం కరెక్ట్ కాదు. ఎంత దారుణమైన విజువల్స్ అవి చూస్తూ ఉంటే.
ఎవరు అధికారంలోకి వచ్చినా ఇవే కంటిన్యూ అయితే ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్తారు? ఇంక ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఉండరు. అధికారం పోగానే పరిగెత్తుకుంటే ఏ హైదరాబాద్కో లేకపోతే వేరే దేశాలకు వెళ్ళిపోయి మళ్ళీ ఎలక్షన్స్ ముందు రావాలి. పక్క దేశాలు, నియంతృత్వ దేశాలు అలాగే ఉంటుంది పరిస్థితి. ఎలక్షన్స్ అయిపోగానే వెళ్ళిపోతారు, మళ్ళీ మా ఎలక్షన్స్ అప్పుడు వస్తారు. పొంగ పొంగ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి కూడా అలాగే ఉండేటట్లుంది. ఏంటండి మరీ కక్షపూరితంగా వ్యవహరించకూడదు ఎవరైనా.